P4 రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం. పేద కుటుంబాలను ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చేసేందుకు ఆ కుటుంబాలను పారిశ్రామికవేత్తల దత్తత తీసుకోవడమే P4 పథకం. పేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా గుర్తించి ఆ కుటుంబాలను పారిశ్రామికవేత్తలు దత్తత తీసుకునేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. తద్వారా రాష్ట్రంలో పేదరికం తగ్గించాలన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఇప్పటికే ఈ పథకం పలువురు బంగారు కుటుంబాలను దత్తత తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే bapatla collector venkatamurali ఔదార్యం చాటుకున్నారు. కేవలం పారిశ్రామికవేత్తలే కాదు, మనసున్న ప్రతి ఒక్కరూ ఈ పథకంలో భాగస్వాములవుతున్నారనడానికి bapatla collector venkatamurali మార్గదర్శకంగా నిలిచారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లిలో P4 సమావేశాన్ని ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్. అయితే ఆర్థికంగా అత్యంత దుర్భర పరిస్థితిలో ఉన్న యానాది సామాజిక వర్గానికి చెందిన కొన్ని కుటుంబాల గురించి సమావేశంలో చర్చకు వచ్చింది. సామాజిక వెనుకబాటుతనానికి గురయ్యే ఈ వర్గానికి చెందిన స్థానికులు ఇంకా అనేక విషయాల్లో వెనుకబడే ఉన్నారు. చేపలు పట్టడం, ప్లాస్టిక్ వ్యర్థాలను ఏరుకోవడం, హోటల్స్లో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేయడం వీరంతా చేస్తుంటారు. వీరి సామాజిక ఆర్థిక స్థితిగతులు తెలుసుకున్న కలెక్టర్ venkatamurali చలించిపోయారు. ఆ కుటుంబాలను అభివృద్ధిలోకి తీసుకురావాలంటే ఎవరో ఎందుకు అనుకున్న venkatamurali ఆయనే ముందుకొచ్చారు. 10 కుటుంబాలను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఒక్కో కుటుంబానికి 50,000 నుండి 65,000 రూపాయల వరకు ఇస్తానని సభాముఖంగా చెప్పారు. ఈ మొత్తాన్ని వారి బ్యాంక్ అకౌంటుల్లో వేసి వాటితో ఇల్లు నిర్మించుకునేలా ప్రోత్సహిస్తామని తెలిపారు. అదేవిధంగా ఈ 10 కుటుంబాల్లో ఒక్కరినైనా డాక్టర్, ఇంజనీరింగ్ వంటి ఉన్నత చదువులు చదువుకునేలా వారిలో అవగాహన కల్పించి అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామన్నారు. కలెక్టర్ ప్రకటనతో సభకు వచ్చిన స్థానికులు హర్షధ్వానాలు తెలిపారు. జిల్లా కలెక్టరే నేరుగా ముందడుగు వేయడంతో మిగిలిన పారిశ్రామికవేత్తలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. కేవలం డబ్బులు ఇవ్వడమే కాకుండా వారి స్థితిగతులు మార్చేందుకు అన్ని విధాలుగా సాయం చేస్తామని కలెక్టర్ ప్రకటన చేయడంతో ఆ కుటుంబాల్లోనూ సంతోషం వెల్లివిరిసింది. ఇప్పటి వరకు తమను ఎవరూ పట్టించుకోలేదని, చాలా ప్రభుత్వ పథకాలు కూడా తమకు అందటం లేదని ఆ కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టిన కలెక్టర్ వారిని అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు.
ఈ పాప ఓకే, సైకిల్ ఇద్దామమ్మా, ఇంటి స్థలం ఇద్దాము, ఉపాధి కార్డు ఇస్తారు, పొదుపులో కూడా పెడదాం మిమ్మల్ని. మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంకొక 50,000 నా సైడ్ నుంచి ఇస్తాను, సైకిల్ కాకుండా. ఓకేనా? రైట్. కూడా ఒక 10 అత్యంత వెనుకబడిన చెరుకుపల్లి మండలంలోని మారుమూల గ్రామాలకు చెందినటువంటి యానాది కుటుంబాల్ని దత్తత తీసుకోవడం జరిగింది. మరి వాళ్ళందరితో ఈరోజు మాట్లాడి ప్రతి ఆ కుటుంబంలో ఉన్న సభ్యులందరితో కూలంకషంగా మాట్లాడి వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ స్థితి ఏంటి అనేది కూడా గుర్తించడం జరిగింది. మరి వాళ్ళ ఆ గుర్తించిన తర్వాత వాళ్ళందరికీ కూడా చాలా ముఖ్యంగా మనకు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళందరిలో చాలామందికి ఉపాధి హామీకి సంబంధించిన జాబ్ కార్డులు లేవు. వాళ్ళు పొదుపు సంఘాలలో ఇంక్లూడ్ అయ్యి లేరు. వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఉన్నాయి కానీ ఇల్లు లేదు. కొంతమందికి స్థలం కూడా లేదు. అట్లానే కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి, పెన్షన్లు కూడా రావాల్సిన అవసరం ఉంది. అట్లానే లైవ్లీహుడ్ స్కీమ్స్ లాంటివి కూడా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. చాలామందికి బ్యాంక్ అకౌంట్స్ కూడా లేవు. ఇప్పుడు ఈ 10 కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి 50,000 నుంచి 65,000 రూపాయల వరకు సహాయం చేయడానికి సొంతంగా నా సైడ్ నుంచి నేను ప్రకటించాను. ఈ రోజున వాళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్లు చేసి ఆ సహాయాన్ని వాళ్ళ అకౌంట్లలో వేయడమే కాకుండా, వేయడం అంటే వాళ్ళకి ఏదో వేసాము వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారని కానే కాదు, వాళ్ళు అడిగిన స్కీమ్కి లింక్ చేసి, వాళ్ళు అడిగిన హౌసింగ్కి దాన్ని లింక్ చేసి ఆ విధంగా దాన్ని ముందుకు తీసుకొని వెళ్తాం తప్ప గుడ్డిగా వేసేసి వాళ్ళు ఖర్చు పెట్టేసి అనేటువంటిది కాదు. ఆ విధంగా వాళ్ళకి సహాయాన్ని చేసి, అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా మరి ఈ ట్రైబ్ చెందినటువంటి యానాదుల పిల్లలు కనీసం ఈ 10 కుటుంబాల్లో ఒకరైనా డాక్టర్, ఒకరైనా ఇంజనీర్, ఒకరైనా పొలిటికల్గా కూడా ఎదిగేటట్టుగా వీళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తూ ముందుకు తీసుకొని వెళ్తామని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు.